హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ పుష్ప. ఈ రోజు వీడియోలో రెసిపీ వచ్చేసి నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోయే సొరకాయ హల్వా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపించేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఈ సొరకాయ హల్వా స్వీట్ చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించి ఒక గిన్నెని పెట్టుకొని కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి హీట్ అయిన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టేసుకొని ఒక పెద్ద సొరకాయని తీసుకొని తురుముకున్నాను నేను. మధ్యలో పార్ట్ మొత్తం తీసేసి మిగతా పార్ట్ మొత్తం కూడా ఇలా సన్నని తురుములా తీసుకోవాలి. ఇప్పుడు ఈ తురుముని చేత్తో పిండుకుంటూ నీరు తీసుకోవాలి. ఇందులో మనం ఇలా నీరు తీయకుండా వేసేసామనుకోండి డైరెక్ట్గా ఉడకడానికి చాలా అంటే చాలా టైం పడుతుంది ఇది. అలా కాకుండా నేను ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, ఆ విధంగా పిండుకొని ఈ తురుము మాత్రమే నెయ్యిలో వేసుకోవాలి. ఈ తురుములోంచి నీరు చాలా వచ్చింది. ఇదంతా మీరు డైరెక్ట్గా వేసేసారనుకోండి చాలా టైం పడుతుంది. చూసారా ఎంత వాటర్ వచ్చిందో. ఇది పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఈ తురుముని స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దగ్గరుండి కలుపుకుంటూ వేయించుకోవాలి. అంటే సొరకాయలోని పచ్చివాసన పోయేంత వరకు ఒక మూడు నాలుగు నిమిషాలు వేయించుకోవాలన్నమాట. ఇలాగా మనకు తెలిసిపోతుంది ఆటోమేటిక్గా. చూసారా ఉడికింది కదా, పచ్చివాసన పోయి కొంచెం కమ్మటి వాసన వస్తుందన్నమాట. అలా మూడు నాలుగు నిమిషాలు వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో పచ్చిపాలును పోసుకోవాలి. నేను రెండు గ్లాసులు పచ్చిపాలను పోస్తున్నాను. ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, సొరకాయ హల్వాలోకి కాచిన పాలు కన్నా కూడా పచ్చిపాలు పోసుకున్నాం అనుకోండి టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ పాలలో ఒక మూడు నాలుగు నిమిషాలు తురుము ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులో డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలంటే జీడిపప్పు, కిస్మిస్, బాదం. నేను ఇక్కడ బాదంని తురిమి వేసుకున్నాను కదా, నాకు ఇలా ఇష్టం అండి. ఎందుకంటే తినేటప్పుడు పంటి కింద ఎక్కువగా డ్రై ఫ్రూట్స్ తగిలినాయి అనుకోండి టేస్ట్ చాలా బాగుంటుంది కదా. మీకు ఒకవేళ ఇలా తురుము ఇష్టం లేకపోతే అవి కూడా డైరెక్ట్గా వేసేసుకోండి. మీకు ఇక్కడ డౌట్ రావచ్చు, అందరూ నెయ్యిలో వేయించేస్తారు కదా, మీరేంటి ఇలా వేశారని. కాదు, ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. నెయ్యిలో వేసిన డ్రై ఫ్రూట్స్ కన్నా కూడా మనం ఇలా డైరెక్ట్గా వేస్తే పాలలో ఉడికిన డ్రై ఫ్రూట్స్ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోనే ఎలాచీ కూడా పౌడర్ కింద చేసుకొని వేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలి. ఇలా ఒక నిమిషం పాటు ఉడికిన తర్వాత పాలల్లో చూడండి జీడిపప్పు ఎంత బాగా ఉడికిందో, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. ఇప్పుడు ఇందులో షుగర్ని యాడ్ చేసుకోవాలి. షుగర్ ఎంత అంటే నేను ఒక కప్పు తీసుకున్నాను అంటే హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను నేను. నాకైతే సరిపోయింది స్వీటు. మీరు తినే స్వీట్ని బట్టి చూసి అడ్జస్ట్ చేసుకోండి షుగర్ అన్నది. ఇలా షుగర్ మొత్తం వేసేసుకొని ఒకసారి కలుపుకోవాలి ఇందులో కలిసేలాగా బాగా. ఇదంతా కూడా స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ప్రిపేర్ చేసుకోండి. మళ్ళీ అడుగు పట్టేస్తుంది కదా, అలా కాకుండా స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇదంతా కలుపుకోండి ఒకసారి. నేను ఇక్కడ మీకు మీరు అబ్జర్వ్ చేస్తే కనుక నేను ఏ కలర్ కూడా యాడ్ చేయలేదు, నేను ఏ కలర్స్ వేయకుండా చేస్తున్నాను. కలర్ది ఏముందండి, టేస్ట్ ఇంపార్టెంట్ కదా మనకి. టేస్ట్ అయితే అద్దరిపోతుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. నేనైతే వేయలేదు, మీకు కావాలంటే వేసుకోండి. ఇలా ఒక్కసారి బాగా కలిపి ఒక రెండు మూడు నిమిషాలు ఉడికిన తర్వాత ఇలా రెండు మూడు నిమిషాలు ఉడికి దగ్గర పడిపోయింది చూడండి. సొరకాయ చక్కగా ఈ పంచదార పాకాన్ని పీల్చేసుకుంది కదా. ఇప్పుడు ఇందులో నేను పచ్చి కోవాని వేస్తున్నాను అనమాట. అంటే మీరు ఈ స్టేజ్లో కోవానైనా వేసుకోవచ్చు, లేదంటే మిల్క్ పౌడర్ నన్ను యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర కోవా ఉంది కాబట్టి కోవా వేస్తున్నాను. కోవా వేస్తే టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. ఒకవేళ లేదనుకోండి ఏం పర్వాలేదు, దీని ప్లేస్లో మీరు మిల్క్ పౌడర్నైనా ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకోండి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి ఇదంతా. ఈ మిల్క్ పౌడర్ కానీ కోవా కానీ వేయడం వల్ల ఏంటంటే మనకు బయట షాప్లో తిన్నట్టుగా అనిపిస్తుంది అనమాట. టేస్ట్ టేస్ట్ ఇంకా కొంచెం బాగుంటుంది. అలా వేసుకొని ఒకసారి బాగా కలిపి దగ్గరకు అయిన తర్వాత చివరిగా కొద్దిగా నెయ్యిని వేసుకోండి. ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్ల నెయ్యిని మంచిగా కమ్మటి ఫ్రెష్ నెయ్యిని వేసుకోండి. ఏ స్వీ ఏ స్వీట్కైనా సరే నెయ్యి అన్నది ఫ్రెష్ది వేసుకుంటే టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఇలా నెయ్యిని కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసుకుంటే అంతే, సింపుల్గా టేస్టీగా sorakaya halwa రెడీ అయిపోయింది. నా స్టైల్లో ఒకసారి మీరు చేసి చూడండి, మీకే తేడా తెలుస్తుంది. చూడ్డానికే కాదండి, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంది. నేనైతే చాలా ఎంజాయ్ చేశాను. ఇలా పెట్టుకుంటే నోట్లో అలా కరిగిపోయింది నిజంగా. మీరు నమ్ముతారా? మీరు నమ్మాలంటే మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మర్చిపోవద్దు. చూడండి, చూస్తుంటే ఎంత నోరూరిపోతుందో. జీడిపప్పు మనం వేయించకుండా వేసాం కదా, అయినా సరే ఎంత బాగా కుక్ అయింది చూడండి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.